Audio Jungle.
Doctor తూర్పు మల్లారెడ్డి గారు, వీరు అనంత వ్యవస్థాపక అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు. వీరిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా శ్రీ గడ్డా మనోహర్ రెడ్డి గారు, వీరు ప్రముఖ కవి, విమర్శకులు, వీరిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన ప్రాంత వాస్తవ్యులు, ప్రముఖ సాహితీవేత్త, వక్త, విమర్శకులు, పెద్దలు, గౌరవనీయులు డాక్టర్ పి భాస్కరయోగి సార్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ రాఘవేంద్రాచార్యులు గారు, అనంత జిల్లా అధ్యక్షుల వారు, వారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు. శ్రీ తగుళ్ళ గోపాల్ గారు, కేంద్ర సాహిత్య యువ పురస్కార గ్రహీత, వారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు మన మండల విద్యాశాఖ అధికారి గారు, మన సాహితీ అభిమానులు, మనకు వెన్నంటి ఎప్పుడు తోడ్పాటునందించే హరిశ్చంద్ర సార్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మరి దొరవేటి చెన్నయ్య సార్ గారు రానున్న వారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. పుట్టి గిరిధర్ గారు, ప్రముఖ కవి, వారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ సురేందర్ గారు, వారు పరిగి మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
శ్రీ కావలి శ్రీశైలం గారు, పిఆర్టీయు పరిగి అధ్యక్షులు, మరి ఈనాటి కార్యక్రమానికి అన్నదాతలు కూడా వ్యవహరిస్తున్నారు. వారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నారు. అదేవిధంగా ఈనాటి సభా నిర్వాహకులు శ్రీ టి ఆశీర్వాదం గారు, వారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు. శ్రీ అనంతరావు గారు, అధ్యక్షులు సత్యసాయి సేవా సమితి పరిగి గారిని వేదికను అలంకరించవలసిందిగా సాదరంగా వారికి ఆహ్వానం పలుకుతున్నాం. శ్రీ గోపాల్ గారు, GHM number 1 Parigi, వారిని వేదికపైకి రావాలని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఈనాటి పుస్తక రచయిత అయినటువంటి చిగురాలపల్లి ప్రసాద్ గారు పనిచేస్తున్నటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ శ్రీనివాసులు గారు, హెచ్ఎం దాదాపూర్ కాంప్లెక్స్, వారిని వేదికను అలంకరించవలసిందిగా సవినయంగా విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా ఈనాటి పుస్తక రచయిత చిగురాలపల్లి ప్రసాద్ సార్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటూ శ్రీ పి ఆశీర్వాదం సార్ గారు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్లాల్సిందిగా వేదిక పరిచయము నర్సయ్య సార్ గారిని వేదికను పరిచయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈ ఆలోచనే తమ్మి మనం ఒక Ananta sahitya Vedika ఏర్పాటు చేయాలి, చాలా మంది కవులను వాళ్ళందరూ మనం వెలికి తీయాలని ఒక ఆలోచనే అనంత సాహితీ సంస్కృత వేదిక ఏర్పాటైంది. ఒక చిగురాలపల్లి ప్రసాద్ కవిత్వం ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ చిగురాలపల్లి ప్రసాద్ నంబర్ నాకు ఇచ్చాడు, నా నంబర్ తనకిచ్చాడు, మా ఇద్దరి చేత మాట్లాడించాడు. Ananta sahitya Vedika ఏర్పాటైందంటే ఒక చిగురాలపల్లి ప్రసాద్ కవిత్వం కదిలించింది దూరవీటిని నేను మనస్ఫూర్తి సందర్భంగా తెలియజేస్తూ, నువ్వేమో అన్న నుంచి అన్నావు, అన్ననేమో పోతా అంటున్నాడు, నాకు ఇప్పుడు సందిగ్ధావస్థలో ఉంది, నేనేం చేయాలి చెప్పు.
నేను మాట్లాడుతుంటే 2-3 వేల మంది ఉన్నారు సమావేశం.
ఓకే, మా ఆత్మీయ మిత్రులు, ఈ ప్రాంతమే కాదు యావత్ భారతదేశమే గర్వించదగ్గ ఒక గొప్ప ఏమనాలో అది ఆ పదం, అది ఏ పదం ఇచ్చిన తక్కువనే, సనాతన ధర్మాన్ని భారతదేశం అంతా ప్రచారం చేస్తుంది. ఈ మధ్యన కూడా ఒక పేపర్లో ఆర్టికల్ కూడా చదివిన అన్న గురించి, అది ఎంతవరకు నిజం, ఇది అది రాజకీయం మాట్లాడినా మాట్లాడకపోతే కానీ చేవెళ్ళ ఎంపీగా టికెట్ ఇస్తున్నారు భాస్కర్ యోగికి అని కూడా చదివిన అన్న. ఆ టికెట్ కనుక ఇస్తే మాకు పార్టీలు ఉండవు, ఏముండవు, ఆ ఓటు మాత్రం భాస్కర్ యోగి సార్కి ఫోటో చూసి గుద్దుతాం అంతే, అట్లా ఉంటది. మరి ఎంతవరకు నిజమో కాదో తెలియదు కానీ ఇప్పుడు మాట్లాడతానా మరి భాస్కర్ సార్? ఎస్, నెంబర్ 1 పాఠశాల పదపల్లి గోపాల్ సార్ వేదిక మీద ఆహ్వానిస్తూ, మా అందరికీ వాళ్ళ కాలాలు కానీ వాళ్ళు రాసిన విశ్లేషణలు కానీ వారు ఇస్తున్న ఉపన్యాసాలు యూట్యూబ్లలో చూస్తూ మేము పులకించిపోతూ ఉంటాం. మా భాస్కర్ యోగి సార్ గతంలో కూడా సమ్మర్లో ఒక వేదిక కూడా ఇద్దరం పంచుకున్నాం. వారిని ప్రసంగించవలసి కోరుతా ఉన్నాం.
శ్రీవాణీ గిరిజాక్షిరాయ దదతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య విగతా స్త్రీ పుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయస్త్రిపురుషా సంపూజితా వస్తురైర్ భూయాసు పురుషోత్తమాంబుజభవ శ్రీకందరాశ్రయసే. గుణగుణ నడిచేటి గున్న ఏనుగు కెరుక, దుక్కులు దున్నేటి దున్నాకే మెరుక, జ్ఞాని కెరుక సుజ్ఞాని మరుగు జ్ఞాని కెరుక. వానాకాలము ఋతువు వనము కోయిలా కెరుక, వానాకాలము ఋతువు వనము కోయిలా కెరుక, కంప చెట్టులా ఉండే కాకి కేమెరుక, జ్ఞాని కెరుక సుజ్ఞాని మరుగు జ్ఞాని కెరుక. నానా రుచులన్నీ నాలుక కెరుక, నానా రుచులన్నీ నాలుక కెరుక, వంటశాలలా ఉండే గంటే కేమెరుక, జ్ఞాని కెరుక సుజ్ఞాని మరుగు జ్ఞాని కెరుక. ఇలాంటి అద్భుతమైన తత్వాన్ని అందించినటువంటి తెలంగాణ తొలి దళిత కవి దున్నయి దాసు పాద పద్మాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఆత్మీయ మిత్రుడు, మనందరి తలలో నాలుకగా ఉండేటటువంటి వాడు, కవిత్వం యొక్క రస దృష్టిని సంపూర్ణంగా అవలోకనం చేసినటువంటి వాడు, సాహిత్యం యొక్క లోతులను అవగతంగా పరిశీలించినటువంటి వ్యక్తి శ్రీ చిగురాలపల్లి ప్రసాద్ గారి పాలగుమ్మి పుస్తకావిష్కరణకు సభాధ్యక్షత వహిస్తున్నటువంటి మాన్య మిత్రులు శ్రీ గొల్ల కృష్ణయ్య గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మాకు అత్యంత ఆత్మీయులు, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు విభాగంలో ఉన్నతమైనటువంటి స్థానాలను అలంకరించి ఎంతో మందికి, మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ రంగారెడ్డి జిల్లా ప్రాంతంలో తాను వరంగపల్లిలో పుట్టినందుకు ఎందరికో తాను కల్పతరువులాగా ఈ పిహెచ్డీలు చేయించడం కావచ్చు, సమాచార వివరణలో తోడ్పడ్డటువంటి మాన్యులు, అనేక సామాజిక ఉద్యమాల్లో పనిచేసినటువంటి శ్రీ బాగయ్య గారు. అట్లానే హైదరాబాదు కేంద్రంగా కవుల యొక్క ఒక ఫ్యాక్టరీని పెట్టినటువంటి వాడు, అదొక ఉత్పత్తి స్థానం అని చెప్పొచ్చు. ఇవాళ అతను ప్రారంభించినటువంటి ఆ ఉత్పత్తి కేంద్రంలో చాలా మందికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు వచ్చాయి. అంత బాగా తీర్చిదిద్దగలిగినటువంటి మాన్యమిత్రులు శ్రీ యాకూబ్ గారు. అంతేకాకుండా కేవలం కవులను మాత్రమే కాదు, ఇవాళ పత్రికా రంగంలో ఉన్నటువంటి అనేక మంది ఎవరైతే మనం పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి కవులు రచయితలు ఉన్నారో అలాంటి వాళ్ళందరితో సఖ్యతను, స్నేహాన్ని చక్కగా అలవర్చుకొని హైదరాబాద్ నగరంలో సాహిత్యానికి, కవిత్వానికి ఒక ప్రత్యేకమైనటువంటి గరిమను నిలిపినటువంటి వారు యాకూబ్ గారు ఇవాళ మన పరిగి పట్టణానికి వచ్చి ఉన్నారు. అట్లానే సభా వేదిక పైన మాన్యమిత్రులు శ్రీ రాఘవేంద్రాచార్య గారు, గంటా మనోహర్ రెడ్డి గారు, అత్యంత ఆప్తులైనటువంటి మా మండల విద్యాశాఖాధికారి శ్రీ హరిశ్చందర్ గారు, అట్లానే గోపాల్ గారు రాజప్రధానోపాధ్యాయులు, ఇందాక మిత్రులు దండకడియతోటి చిన్న వయస్సులో చక్కని యువ పురస్కారాన్ని పొంది చాలా అమాయకంగా సాహిత్యం గురించి మాట్లాడుతుంటే, ఆయన మాట్లాడుతుంటే గంభీరత, గర్వము, అహంకారం లేకుండా చాలా ఇన్నోసెన్స్ తోటి తాను చెప్పాలనుకున్నటువంటి విషయాలన్నీ పుస్తక సమీక్షలో చెప్పినటువంటి మిత్రుడు తగుళ్ళ గోపాల్ గారు, అనంత సేన్ బాబు గారు, గిరిధర్ గారు. ఇవాళ మనందరికి అన్నదానం మహాదానం, అంతకు మించినటువంటి దానం లేదంటారు కదా. అట్లాంటి నా మిత్రుడు ఆత్మీయుడు వైఆర్పిఆర్టీ మండలాధ్యక్షులు శ్రీ కావలి శ్రీశైలం గారు, అట్లానే ఈ కార్యక్రమానికి సంయోజకత్వం వహిస్తున్నటువంటి మా ఆశీర్వాదం గారు, నర్సయ్య గారు, నా ముందు కూర్చున్నటువంటి కోటం చంద్రశేఖర్ గారు, తమ్ముడు రాజు, మా తమ్ముడు వనపట్ల సుబ్బయ్య గారు, చాలామంది కవులు పేర్లు చెప్పలేకపోతున్నా, మన్నించండి, వడిచెల్ల సత్యం గారు, అందరిలో ఉన్నటువంటి పరమాత్మకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, కవిత్వం అనేటటువంటిది మనకు ఒక సాంప్రదాయకంగా ఈ దేశంలో ఉంది. ఇది ఇప్పటికిప్పుడు పుట్టుకొని వచ్చి ఏ 1850లో 1911లో వేరే దేశాల నుంచి దిగుమతి అయినటువంటిది కాదు. ఈ దేశంలో 8000 సంవత్సరాల క్రితం మానిషాద ప్రతిష్టాత్వం అనేటటువంటి శ్లోకంతో మహర్షి వాల్మీకి ఈ దేశంలో రామాయణ రచన చేశాడు. 5000 సంవత్సరాల క్రితం 1,00,000 శ్లోకాలతోటి వ్యాస మహర్షి మహాభారతాన్ని రాశాడు, భాగవతాన్ని రాశాడు. యోగ వాసిష్టం ఈ దేశంలో 60,000 శ్లోకాలతో ఈ దేశంలో యోగ వాసిష్టం అనేటటువంటి గ్రంథం వచ్చింది. అవన్నీ కవిత్వం కాకుండా ఏంటది? ఆ కాలంలో అది కవిత్వం, ఈ కాలంలో ఇది కవిత్వం. ఏ కాలానికి తగినట్టుగా ఆ కాలంలో రాస్తూనే వచ్చారు. 5 లక్షల శ్లోకాలతో ఈ దేశంలో వందల వేల ఏళ్ల కింద పురాణాలు వచ్చాయి. అది వ్యాస మహర్షి రాశాడు అనేటటువంటి పేరుతో ప్రసిద్ధమైంది. మీరు ఆదిశంకరుని చూసినట్టయితే ఆదిశంకరుడు రాసినటువంటి సౌందర్యలహరి, శివానందలహరి, ఏ స్తోత్రాన్ని మీరు తీసుకున్నా ఈ రోజు వరకు ఒక్కడు ఒక్క అక్షరాన్ని కూడా మార్పు చేయలేడు. అంత అద్భుతమైనటువంటి ఫ్లో ఉండేటటువంటి, ప్రవాహం ఉండేటటువంటి కవిత్వాన్ని ఆదిశంకరులు రాశారు. దాని యొక్క క్రమంలో ఈ దేశంలో అనేక మంది కవులు పుట్టుకొని వచ్చారు. ఇక మనకు తెలిసినటువంటి సాహిత్య చరిత్రలు మనం చూసినట్టయితే 1000 సంవత్సరాల క్రితం నన్నయ్య, అంతకుముందు అద్దంకి పండరంగని శాసనం కావచ్చు, ధనంజయని కల్లమల్ల శాసనం కావచ్చు, మన దగ్గర పుట్టినటువంటి భూతపురం శాసనం కావచ్చు, ఇలా అనేక చోట్ల కవిత్వం యొక్క స్పర్శ ఈ దేశంలో కనబడుతూ వచ్చింది. ఇది ఏ అర్ధరాత్రం మనకు ప్రత్యక్షమై బయటకు వచ్చినటువంటిది కాదు.
దాని యొక్క పరిణామ క్రమం అనేటటువంటిది ఒకటి మనకు నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు, మనకి ఇష్టం ఉండొచ్చు, ఇష్టం లేకపోవచ్చు, అది వేరే విషయం. కానీ దాని పరిణామ క్రమాన్ని మాత్రం మనం విస్మరించడానికి వీలు ఉండదు. వీలు లేదు కాబట్టి దాంట్లో అట్లాంటి గరిమ ఉంది కాబట్టి, దానికి అట్లాంటి డైనమిక్స్ ఉన్నాయి కాబట్టి ఆ సాహిత్యం ఈ రోజు వరకు చెక్కు చెదరకుండా నిలబడ్డది. ఈరోజు మీరు ఆశ్చర్యపోతారు, ప్రపంచంలో 24 గంటలు పారాయణం చేసేటటువంటి ఒక గ్రంథం ఉంది. అది తులసీదాసు అవధ్ భాషలో రాసినటువంటి రామచరిత మానస్. 24 గంటలు ఎట్లా చదువుతారు సార్ అంటే, ఈ దేశంలో ఉండే వాళ్ళు పొద్దుగాల సాయంత్రం వరకు చదువుతారు, రాత్రి దాకా చదువుతారు. వేరే దేశాల్లో ఉండేటటువంటి వాళ్ళు తెల్లారి చదువుతారు దాన్ని. అక్కడ ఇక్కడ రెండు చోట్ల ప్రపంచంలో పారాయణం అవుతున్నటువంటి గ్రంథం అది. మొన్న కరోనా టైం నుంచి ఇప్పటివరకు తీస్తే ప్రపంచంలో హనుమాన్ చాలీసా అంత పారాయణం ఏ గ్రంథం జరగలేదు. దాన్ని లెక్క తీస్తే మనం అంటే అది దాంట్లో కూడా సాహిత్యం లేకపోతే చదవలేము, పాడుకోవడానికి అనుగుణంగా ఉండేటటువంటిది ఉండాలి. అట్లాంటి ఒక సాహిత్యం యొక్క పరంపర ఈ దేశంలో వస్తూ వస్తున్నది. దానిలో అనేక పరిణామాలు జరిగినాయి. ఆ పరిణామాల్లో వేదంలో ఒక మాట ఉంది, దాని పేరు ఋతంబర అని ఒక మాట ఉంది. ఋతం అంటే సత్యం అని అర్థం. ఆ సత్యము అది వ్యాస మహర్షిలోనైనా, వాల్మీకుల్లోనైనా, అది 1000 ఏళ్ల కింద ఉన్న నన్నయ్యలో అయినా, ఒక 400 సంవత్సరాల కింద ఉన్నటువంటి వేమనలోనైనా, వీర బ్రహ్మంగారులో అయినా, 800 సంవత్సరాల క్రితం బసవేశ్వరులో అయినా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచనలో అయినా, లేదు ఇవాళ మన కళ్ళ ముందున్నటువంటి ఒక కాలోజీలోనైనా, ఒక యాకూబ్లోనైనా, ఒక ప్రసాద్లోనైనా సత్యం సత్యంగానే ఎప్పుడు ప్రవర్తిల్లుతూ ఉంటుంది. దాని యొక్క లక్షణం. దానికి సత్యం అనేది లేకపోతే, సత్యం అంటే మీరు ఏ భాషలో తీసుకోండి, దాన్ని సౌందర్య శాస్త్రాన్ని తీసుకొని దానికి ఎన్ని రకాలైన ఉపమానాలను చెప్పండి, ఎన్ని రకాలైనటువంటి లిటరరీ టూల్స్ పెట్టుకోండి, ఏ టూల్స్ అన్నా పెట్టండి, దానిలో ఉండేటటువంటి గరిమ దానికి లేకపోతే అది నిలబడదు. దాని లక్షణం. నేను ఇట్లా అంటుంటే కొంతమంది అప్పుడప్పుడు బాధపడతారు, సార్ కొంచెం గట్టిగా అంటారు ఏంది సార్ అని. గట్టిగా అనడం అంటే కోపం కాదు, అది దాంట్లో కూడా ప్రేమ ఉంది. ఆ ప్రేమ ఏంది అంటే క్వాలిటీ. ఇప్పుడు ఇంతసేపు తగుల గోపాలు అతని కవిత్వం మీద ఇంత విమర్శ చేస్తూ ఉంటే, ఇంత చక్కగా మాట్లాడుతూ ఉంటే మనమందరం ఆనందపడ్డాం. ఎందుకు ఆనందపడ్డాము? అందులో కావలసినటువంటి సరుకు ఉంది కాబట్టి అది ఆనందపడ్డాం మనం. అంటే ఏ దాంట్లో అయితే సరుకు ఉంటుందో దాన్ని చూసి ఎప్పుడు ఆనందపడతాం, గుర్తుపెట్టుకోండి. అది కవిత్వమైనా, సౌందర్యమైనా, ప్రకృతి అయినా, ఏదైనా సరే దాంట్లో నిజంగా మనం ఏది చేస్తున్నామో అదే చెప్పాలా, ఏది చెప్తున్నామో అది చేయాలి. ఇది నా యొక్క నేను నమ్మినటువంటి సిద్ధాంతం, నాకు ప్రధానమైనటువంటి విషయం. త్రికరణ శుద్ధి అంటారు దాన్ని సంస్కృతంలో. మనసా వాచా కర్మన మన జీవితం హృదయంలో ఏది ఉంటుందో మాటలో అదే రావాలి, మన కర్మలో అదే ఉండాలి. అది ఉన్నటువంటి వాడు మాట్లాడేటటువంటి ప్రతి మాట ఈ దేశంలో శిలాక్షరమై నిలిచింది. అట్లాంటి శిలాక్షరాలు మీరు ఒక వేమనను వెతుక్కోవచ్చు, ఒక కాలోజీని వెతుక్కోవచ్చు, ఎంతమంది ఒక బ్రహ్మగారిని వెతుక్కోవచ్చు. బ్రహ్మగారి గురించి ఒక వాక్యం రాశాడు మిత్రుడు.
కన్న కొడుకుల కన్న మిన్నగా, కన్న కొడుకుల కన్న మిన్నగా కక్కడిని తానాదరించెను, మతములను తులనాడి సిద్ధునక చలతత్వము నెరుకపరిచెను. అచ్చమాంబ ఇల్లు చేరి ఆలమందల గాసినాడట, శుద్ధి బానిస వట్టి కమ్మరి వృత్తిలో జీవించగాని మఠములను నెలకొల్పి జనులను మహిమలతో భ్రమ పెట్టలేదు. వీరబ్రహ్మము యోగిలోరన్నా నిరతంబు శ్రమతో త్యాగతత్వము నేర్పగదరన్నా. నిరంతరం తన పని తాను చేసుకుంటూనే ఈ దేశంలో త్యాగాన్ని, ధర్మాన్ని నేర్పినటువంటి మహానుభావుల యొక్క జాడల్లో నా మిత్రుడు నడుస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా సమీక్ష చేసారు కాబట్టి ఆ పుస్తకం గురించి ఎవరు మేము మాట్లాడవద్దు, కానీ రెండు మాటలు మాత్రం నేను చెప్తాను. కవిత్వం పట్ల, సాహిత్యం పట్ల నాతో కలిసినటువంటి ఈ మధ్యకాలంలో తాను కూర్చున్నటువంటి సందర్భాలను గమనించి తెలుసుకున్నది ఏంటంటే, అతనికి కమిట్మెంట్ ఉంది. అంటే ఏదో చేయాలి, ఈ సందులోకి వెళ్ళేవాడు ఆ సందులోకి వెళ్ళిపోవాలి, ఆ సందులోకి వెళ్ళేవాడు ఈ సందులోకి వెళ్ళిపోవాలి అనే ధోరణి ఆ పిల్లగానిలో కనిపించలేదు. అతనిలో కనిపించింది ఏంటంటే దీని పట్ల ప్రేమ, మక్కువ. ఇప్పుడు మా సుబ్బయ్య లాగా, కోట్ల వెంకటేశ్వర లాగా మౌనాల్లో ఎంత బాగా రాస్తారు కవిత్వం అనేటటువంటిది. ఆ కవిత్వం రాసేటప్పుడు తప్పకుండా ఆ శిల్పం పాటించేటటువంటి విధానం ప్రసాద్లో నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే కవిత్వం రాసే వాళ్ళు ఆ నియమాలు పాటించకపోతే అన్యథ ఎవరు భావించవద్దు. ఇట్లా అంటే ఏమంటారంటే నీతులు చెప్తున్నారని అనుకోవద్దు దయచేసి ఎవరైనా సరే. నేను అట్లా ఆ దృష్టితో కాదు, అందరి సోదర భావంతో చెప్తున్నాను. ఎందుకంటే ఎన్నో పుస్తకాలు, వందలాది పుస్తకాలు నా ఇంటికి వస్తే మీరంతా మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత నేను మీటింగ్ పోతున్నా, వచ్చినాక అందరు రాండి లైబ్రరీలో పిచ్చెక్కి పుస్తకాలు చదువుతుంటాను నేను. అంత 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 తీవ్ర స్థాయిలో ఉంటాను నేను. ఊరికే ఏదో నోటికి వచ్చింది మాట్లాడడం, ముందు మాట చూసి మాట్లాడడం, వెనక అడ్డ పేజీ చూసి మాట్లాడడం నాకు అలవాటు లేదు. నా ఇంట్లో పుస్తకాలు చూడండి మీరు, ప్రతి పుస్తకం మీద నేను పేజీ నెంబర్లతో సహా వేసి పెట్టుకుంటా. చదివింది, రాసింది, వాళ్ళు చెప్పినటువంటి ముఖ్యమైన పాయింట్లు, డేట్లు కూడా రాసి పెడతాను నేను. తీసి చదవచ్చు మీరు చూసి. అంత సీరియస్గా అధ్యయనం అనుశీలన చేస్తున్నటువంటి వ్యక్తులం కాబట్టి అందరి మిత్రులకు ఒకటే సలహా, పుస్తకాన్ని రాసేటప్పుడు ఒక 6 నెలలు లేట్ అయినా పర్లేదు, చక్కగా దానికి సంబంధించినటువంటి గరిమ ఉండేటట్టుగా చూసుకోవాల్సిందిగా మీ అందరితోటి నేను ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే చాలామంది యువకవులు ఉన్నారు. గోపాల్ లాగా ఎందుకు కేంద్ర సాహిత్య అకాడమీ మనకు రావద్దు, లేదు ఒక మెహజబీన్ లాగా మనం ఎందుకు రాయొద్దు, లేదు ఒక కనపర్తి రామచంద్రాచార్యులు లాగా మనం ఎందుకు రాయొద్దు, ఒక కాళోజీ లాగా మనం ఎందుకు రాయొద్దు అని ఈ దృష్టికోణం మనతోటి ఉండాలి. కానీ మనం విమర్శగా అంటే ఏదో చెడ్డ వ్యతిరేకంగా ఎవరైనా మనకు సలహా చెప్పడానికి భరిస్తలేరు. ఇప్పుడు అందరూ వాడిని పొగుడుతూ ఉండాలి, విపరీతంగా పొగుడుతూ ఉండాలి. అక్బర్ బీర్బల్లో అక్బర్ వంకాయ కూర వండి పెట్టినట వాడు. వంకాయ కూర పెడితే అరే క్యా బైంగన్ బనాయా జీ అన్నాడు బీర్బల్ దగ్గర. ఆ వంట వండేవాడు ఆనే ఉన్నాడట. ఈ బీర్బల్ అన్నాడట, how sir ఉస్కేలే ఉస్కు ఛత్రి దియా అని అన్నాడట. వంకాయ ఎంత బాగుందంటే దానికి అందుకే ఛత్రి ఇచ్చిండు సార్ దేవుడు అని అన్నాడట. అన్నాక ఈ వంటోడు విన్నోడు ఏం చేసినట, వాడు ఆనందపడిపోయి, విపరీతమైనటువంటి ఆనందపడిపోయి, వాయ్ బాబు ఏం మెచ్చుకున్నాడు రాజుగారు అని ఇక రోజు వంకాయనే వండుతున్నాడట. 15 రోజులు అయిన తర్వాత నెత్తి ఖరాబ్ అయిపోయింది వంకాయ తిని తిని. అక్బర్ దేగురి రాగానే ఏయ్ అవలా ఫోన్ బాగా 100 తీసే భయంగానే శుద్ధి భయంగానే అన్నాడు. అనగానే వాడు బీర్బల్ పక్క నుంచి ఎవరంట ఉస్కే కాంటా తీయ సాబ్ అన్నాడు. అంటే అందుకొరకే దానికి ముళ్ళు పెట్టి సార్ అన్నాడు. ఈ పక్కన ఉన్నవాడు పక్క నుంచి అడిగిండు, ఏమయ్యా సార్ అలా చక్కెర అంటివి అలా కాంట అంటివి, ఇదేం కథ అన్నాడు. అరే పిచ్చోడా, రాజులు ఎట్లా మాట్లాడితే మనం అట్లా ఉండాలి, అట్లా లేకపోతే మనకు బతుకు తెరువు లేదా అన్నాడు. ఇట్లాంటి కవిత్వము, ఇట్లాంటి మాంద్యాలు మనకు పనికిరావు. నేను అందరితో కోరేది అది. అంటే నేను కటువుగా మాట్లాడినట్టు అనిపించినా ఒక సోదరులాగా సలహాగా స్వీకరించండి, కానీ ఎవరైనా సరే వ్యక్తిగతంగా ఎవరు తీసుకోవద్దు. కానీ మనం యాకూబ్ గారు ముందు మాటల్లో ఒక మాట చెప్పారు, పుటక నీది చావు నీది బ్రతుకంతా దేశాన్ని. ఎవరన్నారు ఈ మాట అనగానే మన అందరూ తెలుసు కాళోజీ అన్నారు. మనం ఎంత అజ్ఞానంతో ఆలోచిస్తాం చాలాసార్లు అంటే, నేను మంచి మంచి విమర్శకులు ఆ వాక్యాన్ని కోట్ చేయంగా చూసిన, చూసిన వీళ్ళు ఏం చెప్తారో చూద్దామని కింద చదువుతున్నాను నేను. ప్రతి వాడు కాళోజీ పుటక నీది చావు నీది బతుకంత దేశాన్ని అన్నాడు కాబట్టి కాళోజీ గొప్పవాడు అన్నాడు. అసలు ఆయన ఎవరి గురించి అన్నాడు? అది జయప్రకాష్ నారాయణ గురించి అన్నాడు. వాడెంత గొప్పవాడు అయి ఉండాలా, అతని కదా మనం నమస్కారం చేయాల్సింది, అతను చెప్పినటువంటి మాటకి ఎందుకు కాళోజీ గారు నమస్కారం చేయాలి? ఈ రకమైనటువంటి ఆలోచన విమర్శకుడికి ఉండాలి. ఆ ఆలోచన విమర్శకుడికి లేకుండా ప్రవాహంలో కొట్టుకొని పోవడము లేదా పదాల ఆడంబరంలో కొట్టుకొని ఎప్పుడు వాడు కారు తెచ్చుకునేటోడు వాడి స్నేహితుడు చెప్పాడు, అరే నేను కొత్త కారు కొంటున్నా ఎటయ్యాలరా అన్నాడు. కొత్త కారు కొనుక్కోగానే డ్రైవర్లు చాలా బద్మాషులు ఉంటారు, వాళ్ళతో జాగ్రత్త ఉండాలన్నాడు. వీడు తెచ్చినప్పటి నుంచి కారు సంగతి తీసిపెట్టినట్టు డ్రైవర్ మీద కాన్సన్ట్రేషన్ చేసిండు. డ్రైవర్ తోటి ఎట్లుండాలి, ఒక 4 రోజులైనా 8,000 పెట్టి డ్రైవర్ పెట్టుకున్నాడు. డ్రైవర్ పెట్టుకుంటే వాడు అడిగినట్టు డ్రైవర్లు ఏమేమి చేస్తారంటే వాళ్ళు అన్ని పార్ట్స్ ఇప్పుకొని పోతారు, జాగ్రత్తగా ఉండాలన్నాడు. వీడి కారు కొత్త కారు 20 లక్షలు పెట్టి కొన్న సంగతి ఇడిచిపెట్టిండు. ఈ 8,000 డ్రైవర్ మీద వాడు తుపాకీ పెట్టుకుని కూర్చున్నాడు. 2 రోజులు అయినాక డ్రైవర్ వచ్చి అడిగిండు, సార్ సార్ టూల్ బాక్స్లో స్క్రూ డ్రైవర్ లేదు సార్. 8,000 ఇచ్చి నేను డ్రైవర్ పెట్టుకుంటూ మళ్ళీ స్క్రూ డ్రైవర్ అయితే పాయా నీకు అన్నాడు. లేదు సార్, స్క్రూ డ్రైవర్ అంటే నేను కాదు, డ్రైవర్ అంటే నేను నడిపేటోని, స్క్రూ డ్రైవర్ అంటే ఏమైనా ఇప్పనికా సార్, నా ముందరనే ఇప్పుతా అంటున్నావు అంటే నేను లేనప్పుడు ఇంకేం ఇప్పుతావు అని అన్నాడు. ఈ 2 రోజులు అయిన తర్వాత ఏమో పిచ్చినోడు అని అనుకుంటాడు. పోతూ ఇద్దరు పోతూ ఉంటే సప్లై అవుతుంది. ఏమైనా కార్లో సప్లై అవుతుంది అన్నాడు. గేర్ మారుస్తున్నా సార్ అన్నాడు. గేర్ నా ముందరనే మారుస్తున్నావు అంటే నేను లేనప్పుడు ఇంకేం మారుస్తావు అన్నాడు. 4 రోజులు అయినాక పోతుంటే బండి అయిపోయింది. ఏమైనా బండి అయిపోయిందంటే సార్ పెట్రోల్ అయిపోయింది, ముందరకు పోదాడు, ముందరకు ఒకటి వెనక తీసుకుపోయి పెట్టా అన్నాడు. పదాల యొక్క ఆడంబరంలో, ఈ పిచ్చితనంలో ఎప్పుడైతే మనం ఇరుక్కొని పోతామో దాని యొక్క గరిమ అనేటటువంటిది మనకు అర్థం కాదు. అది అర్థం చేసుకోవాలంటే సిద్ధాంతాలకు అతీతంగా, రాగద్వేష రహితంగా పుస్తకాలు చదవడం నేర్చుకోవాలి. ఎవరైతే రాగద్వేషాలకు అతీతంగా మన హృదయాన్ని ఒక వేదికలాగా చేసుకొని మనం చదవగలుగుతామో మనకు ఒక దున్న ఇద్దాసు. నేను 10 ఏళ్ళ నుంచి దున్న ఇద్దాసు గీతం ఇందాక పాడినటువంటి తెలంగాణలో మొదటి దళిత కవి ఉన్నాడయా అని దేశంలో తిరిగి చెప్తున్న వేల మంది చెప్తున్నా సార్. పెద్ద పెద్ద కోటీశ్వర రాజకీయ నాయకులు నాకు ఫోన్ చేసి ఆ ఎవరిది సార్ అది బాగుంది అని అడిగినటువంటి వారు ఉన్నారు. కవిత్వం మన 120 ఏళ్ల కింద మనిషి ఈరోజు మనం చదివితే సంతోషపడుతున్నారంటే ఆలోచించండి. కాబట్టి ఆ రకమైనటువంటి ధోరణి ఎప్పుడైతే మనకు కవిత్వం పట్ల ప్రేమ ఉంటుందో తప్పకుండా అది సక్సెస్ అవుతుంది, విజయం సాధిస్తుంది. నా తమ్ముడు ప్రసాద్ కూడా అట్లాంటి విజయం సాధించాలని అభిలషిస్తూ, నేను ఒక చోట నా కొరకు కార్యక్రమం వికారాబాద్లో ఒక 2001 తోటి కార్యక్రమం నడుస్తుంది. వాళ్ళు పొడిగిస్తా ఉన్నారంటే ఫోన్లు చేస్తున్నారు. నేను 11:30 వరకే ఉంటాను. అయినా పెద్దలు ఉన్నారు ఈరోజు కార్యక్రమంలో కాబట్టి నాకు అవకాశం ఇచ్చినందుకు మిత్రునికి ధన్యవాదాలు తెలుస్తూ, నేను మధ్యలో వెళ్ళిపోతున్నందుకు మీరు అందరూ నన్ను మన్నించాలి, రూల్స్ని అతిక్రమిస్తున్నందుకు కాబట్టి నాకు క్షమించాలని చెప్పి కోరుకుంటూ ప్రసాద్కు అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.
Thank you sir. మీ ఉపన్యాస ప్రవాహంలో తడిసి ముద్దైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఉద్దేశించి మన మండల విద్యాధికారి శ్రీ హరిశ్చంద్ర నాయక్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఆత్మీయ అభినందనలు ప్రసాద్కి, భాస్కర్ సార్కి తెలియజేస్తున్నాం. సార్కి ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు సార్.